Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. షర్మిల దెబ్బతో జగన్ కి తల్లి విజయమ్మ గుర్తొచ్చిందా? ఇక ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలు ఎలా ఉన్నాయంటే రోజు రోజుకి చాలా ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. అసలు కథ ఇప్పుడే మొదలయ్యింది అన్నట్లుగా ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే వైఎస్ కుటుంబ సభ్యులలోని రాజకీయం, ప్రత్యర్థి పార్టీల్లో ఉండటం, ఇక ఒకరి మీద ఒకరు విమర్శల దాడి, ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన దాడులు. సో ఇప్పుడు వీటన్నిటి మధ్యలో ఇరుక్కుపోయింది ఎవరు అంటే ys vijayamma గారు. సో ఏంటి అంటే ఒకసారి జస్ట్ క్లుప్తంగా గతాన్ని కనుక నెమరు వేసుకున్నట్లయితే షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు, విజయమ్మ గారు ముగ్గురు ఒకటే ఎజెండా, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఇది ఎప్పుడు? గత ఎన్నికలకు ముందు. సో అంతవరకు బాగుంది. కట్ చేస్తే ఆ తర్వాత కుటుంబం కాస్త విడిపోయింది. షర్మిల గారు, విజయమ్మ గారు ఇక ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వదిలేసి తెలంగాణ వచ్చారు. ఇవన్నీ కూడా మనకు తెలిసినాయి. మరి ఇటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని కానీ చెల్లిని కానీ పెద్దగా కలవట్లేదు, అసలు వాళ్ళ మధ్య సత్సంబంధాలు లేవు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతప్పుడు కానీ జన్మదినం అప్పుడు కానీ ఇడుపులపాయలో చోటు చేసుకున్న పరిణామాలు, ఒకరున్న సమయంలో మరొకరు వెళ్లకుండా ఉండటం, సో ఇది జరుగుతూనే ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ys sharmila గారు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపడతారా లేదా అనుకున్న క్రమంలో అనూహ్యంగా ఆవిడ పగ్గాలు చేపట్టడమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శనాస్త్రాలు మామూలుగా సంధించట్లేదు. సో ఈ నేపథ్యంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాలను చీల్చే రాజకీయం వస్తుంది అని చెప్పేసి అన్నారో పరోక్షంగా షర్మిల గారిని ఉద్దేశించి అన్నవే. సో ఈ నేపథ్యంలో షర్మిల గారు కూడా చాలా ఘాటుగానే రిప్లై ఇచ్చారు. ఏంటి అంటే అసలు ఎవరు ఎవరిని చీల్చారు, కుటుంబాన్ని చేతులారా చీల్చింది నువ్వు కాదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. సో ఈ నేపథ్యంలో సాక్ష్యం ఎవరు ఎవరు అంటే దేవుడే సాక్షి, దేవుడే సాక్షి అంటూనే షర్మిల గారు కూడా విజయమ్మ గారే సాక్ష్యం, దానికి నా తల్లే సాక్ష్యం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సతీమణి అయినటువంటి విజయమ్మ గారే సాక్ష్యం అని చెప్పేసి చాలా బలంగా చెప్పారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు డిఫెన్స్ లో పడ్డారా? సో అందు గురించి ఇప్పుడు కొత్త వ్యూహాన్ని రచిస్తూ ఉన్నారా? ఇక షర్మిల గారి విమర్శలకు కావచ్చు, ఏవైనా సరే ఆవిడ రాజకీయ అస్త్రాలను సంధిస్తూ ఉన్నారు కదా, వాటికి చిక్ పెట్టాలి అంటే దానికి పరిష్కార మార్గం ys vijayamma గారేనా? ఇక తల్లే శరణం అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు విజయమ్మ గారి నామస్మరణ చేస్తూ ఉన్నారా అనేదే ఇప్పుడు జరుగుతున్న పరిణామం బట్టి అర్థం చేసుకోవచ్చు. అయితే రాజకీయ విశ్లేషకులు చెబుతున్నది ఏంటి అంటే అంతర్గత సమాచారం ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు ys vijayamma గారికి కాల్ చేశారా అంట. కాల్ చేసి చెల్లి షర్మిల విమర్శలు వాటిని తట్టుకోవాలి అంటే అమ్మ నువ్వు రావాల్సిందే. పైగా ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ అసలే అంతంత మాత్రంగా ఉంది. ఈ నేపథ్యంలో షర్మిల గారి రూపంలో మరలా ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తుంది. కాబట్టి అమ్మ నువ్వు నా దగ్గరికి వచ్చినట్లయితే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఇంకొకసారి సపోర్ట్ చేయాలి. మరి సపోర్ట్ చేస్తే మరలా నేను గెలవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ గెలవని పక్షంలో మోకం ముడిగా అన్నీ ఒకేసారి వచ్చి మీద పడతాయి అంటే తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బందులు పడుతుంది దేనికయ్యా అంటే ముఖ్యంగా కేసులకు సంబంధించిన అంశాలు. సో ఆ కేసులన్నీ కనుక బయటకు వచ్చేసి మరలా ఏవైనా సరే విచారణ జరిపి జైలు జీవితం ఏదైనా గడపవలసి వస్తే మాత్రం అది చాలా చాలా ఇబ్బందులు తీసుకొస్తుంది అని చెప్పేసి ఆయన విజయమ్మ గారికి కాల్ చేసి వివరంగా చెబుతున్న తరుణంలో ఇక ఎవరైనా సరే తల్లి అన్న తర్వాత కొడుకైనా కూతురైనా బిడ్డలు ఎటువంటి తప్పులు చేసినా అవన్నీ కూడా మర్చిపోతారు. వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చింది అన్నప్పుడు ఖచ్చితంగా తల్లి అనేది తల్లి మనసు కదా, ఆటోమేటిక్గా బిడ్డ దగ్గరికి వెళ్ళి ఏం కాదులే అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటారు. సో ఇప్పుడు అదే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లుగా, సో ఈ నేపథ్యంలోనే ys vijayamma గారికి ఆయన కాల్ చేసి రమ్మన్నట్లుగా, సో ఇప్పుడు విజయమ్మ గారు కొడుకుకి సపోర్టివ్ గా రాబోయే ఎన్నికలలోకి వెళ్ళబోతున్నట్లుగా సమాచారం. ఒకవేళ అదే జరిగితే ఏం జరగబోతుంది? ఒకవేళ ys vijayamma గారు వస్తారు, వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రచారానికి ఉపయోగించాల్సిందే, లేకపోతే విడిగా ఇంట్లో కూర్చోబెట్టే లెక్క అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం లేదు. సో ఇప్పుడు ఆవిడని రాజకీయ ప్రచారకురాలిగా ఉపయోగించాలి అని చెప్పేసి భావన. ఒకవేళ అదే జరిగితే ఇప్పుడు అసలు ఏముంటుంది, ఆవిడ ఏమొచ్చి చెప్పబోతున్నారు? చెబితే ఇప్పుడు షర్మిల గారు చెప్పేది నిజమా, విజయమ్మ గారు చెప్పేది నిజమా, ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తారా ఏంటి అనేది చాలా కీలకం కాబోతుంది. సో ఇప్పుడు ఎందుకంటే ఏదైతే ఆ వైఎస్ఆర్ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా పదవిలో ఉన్న విజయమ్మ గారు సడన్ గా ఆవిడ నేను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి, మరి అది బలవంతం రాజీనామా చేయించారో ఆవిడ మనస్ఫూర్తిగా చేశారో సరే, కూతురు తెలంగాణలో పార్టీ పెడుతున్నాను కాబట్టి నేను ఇక్కడ నుంచి కూతురికి సహాయకుడిగా ఉండాలి అని చెప్పేసి భావనలో ఆవిడ ఇక ఎట్లాగో కొడుకు ముఖ్యమంత్రి అయ్యాడు, ఇక కూతురుని చూసుకోవాలి అని చెప్పేసి అప్పట్లో ఆవిడే చెప్పారు. ఈ నేపథ్యంలో ఆవిడ ys sharmila గారితో ట్రావెల్ చేయడం తెలంగాణలో మనం చూసాం. సో షర్మిల గారు చేస్తున్న పోరాటాలలో కూడా భాగస్వామురాలుగా ys vijayamma గారు కూడా తోడుండారు. పోలీసులు నిర్బంధించినప్పుడు కావచ్చు, పాదయాత్రలో కావచ్చు, అంతవరకు బాగానే. మీకు గుర్తున్నట్లయితే ఒకానొక సమయంలో ఏదైతే ys sharmila గారిని కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆవిడ కారులో ఉండంగానే పోలీసులు లాక్కి వెళ్ళిపోవడం, ఇది జరిగిన సమయంలో ఒక విలేకరి కూడా ప్రశ్న అడిగారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఫోన్ చేశారా? దానికి విజయమ్మ గారు ఇచ్చిన సమాధానం గుర్తుందా? ఏమన్నారు? ఇప్పుడు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి గురించి, ఇప్పుడు జగన్ అబ్బాయి గురించి ఎందుకబ్బా, మనం ఉంది తెలంగాణ రాష్ట్రంలో కదా అని నేను చెప్పేసి అన్నారు. సో మరి అటువంటి విజయమ్మ గారు ఇప్పుడు మరలా ఆంధ్రప్రదేశ్కి వచ్చి కొడుకు తరపున ఏమని ప్రచారం చేస్తారు? ఒకవేళ కూతురు ఏదైతే చెబుతుందో అవన్నీ అబద్ధాలు అని చెప్పేసి చెప్తారా?
లేదు కొడుకు చేసింది వాస్తవమే, లేదు కొడుకు ఏమి ఇబ్బంది పెట్టలేదు అని చెప్పి షర్మిల గారిని ఏమి టచ్ చేయకుండా ఉంటారా? ఇప్పుడు ఏ విధైతే ys vijayamma గారు కొడుకు దగ్గరికి వెళతాను అనే ఉద్దేశాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు, ఈ నేపథ్యంలో షర్మిల గారు ys vijayamma గారి పైన కూడా కొంత గుర్రుగా ఉన్నారట. సో అంటే ఇంతకాలం నాకు జరిగిన అన్యాయాన్ని ఇవన్నీ కూడా కళ్ళారా ప్రక్క నుండి చూసి మరలా కొడుకు ప్రక్కకి ఏ రకంగా సపోర్ట్ చేస్తావు అని చెప్పేసి. ఇక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటి? వాళ్ళ కుటుంబ నేపథ్యంలో ఏదో రాజశేఖర్ రెడ్డి గారు అందించిన పరిపాలనను దృష్టిలో పెట్టుకొని సరే వాళ్ళ కుటుంబ సభ్యులు బాగానే పరిపాలిస్తారులే అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారిని కావచ్చు, షర్మిల గారిని కావచ్చు, విజయమ్మ గారిని కావచ్చు, గతంలో వాళ్ళు చేసిన ప్రచారాలను వాస్తవమే అని నమ్మారు. కానీ వాళ్ళ కుటుంబంలో పెరిగే ఘర్షణ వాతావరణానికి ప్రజలకి సంబంధం ఏమిటి అసలు? వాళ్ళకి ఏదైనా ఉంటే వాళ్ళ కుటుంబ మధ్యలో అంతర్గతంగా జరగవలసిన పరిష్కార మార్గాలు అవి. కానీ బహిరంగంగా ఇలా వేదికల మీదకు వచ్చేసి అదేమిటి అంటే ప్రజలకు సంబంధించిన అంశాలను ముడిపెట్టి ఈ నేపథ్యంలో వాళ్ళ యొక్క వ్యక్తిగతమైన కక్షలని ఈ విధంగా తీర్చుకుంటూ ఉన్నారా? సో దీనివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం జరుగుతుందా? చివరికి ప్రజలు బకరాలుగా మిగిలిపోతున్నారా? ఎటు చూసినా కానీ కుటుంబ నేపథ్యం ఉన్న వాళ్లే నాయకులుగా నాయకురాలుగా ఎదుగుతూ ఉన్నారు తప్ప రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఆర్థిక పరమైన అంశాలు లేకుండా రాజకీయాల్లో నేటి తరంలో ముందుకు రావడం అనేది కష్టతర సాధ్యమా? ఇప్పుడు పరిస్థితులు చూస్తే అదే విధంగా ఉంది. ఒక ఎమ్మెల్యేగా నిలబడాలి అంటే కనీసం 25-30 కోట్లు తక్కువలో తక్కువ ఖర్చు పెట్టాలి. ఒక ఎంపీగా నిలబడాలి అంటే 100 నుంచి 150 కోట్లు ఖర్చు పెట్టాలి. సో ఈ విధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ మామూలుగానే రాజకీయపరమైన అంశాలతో పాటుగా కుటుంబపరమైన అంశాలు కూడా ఇక్కడికి వచ్చేసాయి. సో ఇదే అసలైన రాజకీయం అంటే. అసలు ఏంటి రాజకీయం? మరి దీనికి ముందేమో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, దాని తర్వాత ఇది, దీని తర్వాత ఇంకొకటి. అసలు రోజు రోజుకి ఏమొస్తున్నాయో ఏంటో ఏమీ అర్థం కావట్లా. ప్రజలకైతే మాత్రం గందరగోళంగా ఉంది. సో రాబోయే ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు బాగుందని మెచ్చుకుంటారా, లేదు ys sharmila గారు విమర్శించే వాస్తవాలను నమ్ముతారా, లేదు ఈ ఇద్దరు కుటుంబ సభ్యులు కూడా కావాలనే ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి మరికొంతమంది కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు ప్రజలకి ఏం చేయాలి ఏంటి అనే గందరగోళానికి గురైపోతున్నారా? ఇదే మొత్తానికి ys vijayamma గారు ఇప్పుడు ఏ విధంగా మాట్లాడబోతున్నారు? ఆవిడ జనరల్గా మీరు చూసినట్లయితే ఎప్పుడైనా కానీ బైబిల్ని చేతిలో పట్టుకుని తిరుగుతూ ఉంటారు. సో రాజకీయ ప్రచారాల్లో భాగంగా ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ చేసే వాటిని మరి తీసుకువెళ్ళకూడదు. సరే, ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళు ఇష్టపడినా సరే అది రాజ్యాంగ పరంగా లేదా ఎలక్షన్ కమిషన్ పరంగా అది ఎంతవరకు అవకాశం, ఎంతవరకు సమంజసం. పైగా అక్కడ ఏంటి అంటే క్రిస్టియన్స్కి బైబిల్ అనగానే ఒక ఎమోషన్ అనమాట.
సో మన వాళ్ళు అని ఓన్ చేసుకోవడానికి అది ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ప్రజలు ఏ విధంగా ప్రతిసారి కూడా ఇలా మతాలు కులాలను చూసి వేస్తారా, లేదు ప్రజలకి న్యాయం చేస్తారు అనే భావనలో చూసి వేసుకోవాలా? నాయకులు అనే వాళ్ళు చూడవలసింది ఏంటి? నాయకుల లక్షణం ఏంటి? కులాన్ని చూసో మతాన్ని చూసో ప్రజలు ఎన్నుకోవాలా? ససేమిరా ఎన్నుకోమాకండి. మీరు గనక ఇట్లా మతాలు కులాలు చూసి ఎన్నుకుంటే అది రాష్ట్రానికి దేశానికే పెను ప్రమాదం. కాబట్టి మీరు సరైన నాయకుడు, వీళ్ళు పేదల తరపున కానీ నిరుద్యోగుల తరపున కానీ మహిళలకు న్యాయం కానీ ఇవన్నీ చేయగలవారు వీరే అని భావిస్తే వాళ్ళ నాయకుడిగా స్వీకరించండి. అంతేగాని మతాలని కులాలను చూసి మాత్రం మీరు ఓట్లు వేశారు అంటే చివరికి వాళ్ళంత మూర్ఖులు లేకపోతే వాళ్ళంత అమాయకులు ఇంకొకళ్ళు ఉండరు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా షర్మిల దెబ్బతో జగన్మోహన్ రెడ్డి గారికి తన తల్లి విజయమ్మ గుర్తొచ్చిందా, అసలు కథ ఇప్పుడే మొదలైంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.